ఆ కుర్చీని మడతబెట్టి మడతబెట్టి మడతబెట్టి.
ఎప్పుడూ అనిపించలేదు.
కప్ప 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 కిపులక కుప
ఏంటి బాబన్నా ఇంకోసారి
కిపులక కుప అదని కాదు కానీ కప్ప కప్ప కిపులక కిప్ప అని ఉంటే బాగుంటుంది.
చెప్పు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
Pink lorry yellow lorry.
Pink lorry yellow lorry.
Hi
hi, how are you?
ఏంటి బాబన్నా ఇంకోసారి వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
How are you?
మరి మీలో ఆ పోటుగాడు ఎవరో చూద్దామా? Are you ready?
Hi అక్క.
funny questions అడిగితే ఆన్సర్ చెప్తావా?
చెప్తా.
సరే.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
డ్రైవర్ లేని బస్సు ఏంటి?
డ్రైవర్ లేకుండా బస్సా? అదే డ్రైవర్ లేకుండా బస్సు అది ఎక్కడ లేదక్క. డ్రైవర్ లేకుండా బస్సు అది ఎక్కడ లేదక్క.
ఉంటుంది ఇక్కడ ఇప్పుడు.
డ్రైవర్ లేకుండా బస్సు అంటే కష్టం అక్క.
గెస్ చేయి.
డ్రైవర్ లేక బస్సు అంటే ట్రైన్ అవ్వచ్చు. ట్రైన్ కాదు,
ట్రైన్ అంట.
అది రిమోట్ కంట్రోల్తో అవుతుంది అంతే కదా.
బస్ అన్నాను నేను, ట్రైన్ అనలేదు.
ఇంక వేరే ఆన్సర్ చెప్పకు. ఇంక వేరే ఆన్సర్ చెప్పకు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్. Serious serious.
నేను ఆన్సరే చెప్పలే, వేరే ఆన్సర్ అంటున్నావు ఏంటి?
ఇంకా
గెస్ చేయి, థింక్ చేయి. డ్రైవర్ లేని బస్సు. హింట్ ఇవ్వనా? Studies related.
తెలుగులో చెప్పకండి కదా.
చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది బాగా. చదువుకు రిలేటెడ్ అది.
చదువు రిలేటెడ్
నాకు తెలీదమ్మా.
చదువుకున్నారా?
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
ఆ స్కూల్ బస్ అయ్యి ఉండదు.
స్కూల్ బస్కి డ్రైవర్ ఉండరా మీకు?
ఉండడు.
ఉండరు. మరి బస్ ఎలా వెళ్తుందంట?
అదే వెళ్ళిపోతుంది, అదే వెళ్ళిపోతుంది.
ఏం చెప్పేవరా?
అదే వెళ్ళిపోతుంది. అమ్మో
నాకు తెలియదు, నువ్వే చెప్పక.
గెస్ చేయి.
గెస్ చేసిన ఐడియా వస్తారు కదక్క.
సరే, ఎక్కువ చాప్టర్స్ ఉంటే ఏమంటారు దాన్ని?
కల్చర్. ఇంకో వేరేదైనా ఆన్సర్ చెప్పు.
కల్చర్. ఇంకో వేరేదైనా ఆన్సర్ చెప్పు.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
పిల్లని కాకుండా
అంటే ఎక్కువ లెసన్స్, ఎక్కువ చాప్టర్స్ ఉంటాయి కదా, వాటిని ఏమంటారు? చదువుకున్నా కదా.
చదువుకున్నా చదువుకున్నా.
చదువుకు రిలేటెడే.
చదువులు ఏంటంటే మన మ్యాథ్స్.
చదువులు ఏంటంటే మన మ్యాథ్స్.
ఇంగ్లీష్ ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
కానీ
లాస్ట్ లో బస్ అని వస్తుంది.
లాస్ట్ బస్ అని ఉండదు, ఫస్ట్ యాపిల్ ఉండదు, అన్నీ ఉంటాయి కదా.
లాస్ట్ బస్ అని ఉండదు, ఫస్ట్ యాపిల్ ఉండదు, అన్నీ ఉంటాయి కదా.
కరెక్ట్.
రావట్లేదా?
వస్తలేదు.
సిలబస్.
సిలబస్ ఓకే అక్క.
ఓకే సరే, అబ్బాయిలు అమ్మాయిలను ఎలా ఫ్లర్ట్ చేస్తారు?
అమ్మాయి అంటే ఫ్లాట్ చేయాలంటే మనకు తెలిసిన అమ్మాయి అనుకో ఫ్లాట్ అయిపోతుంది, కానీ మనకు తెలిసిన అమ్మాయి ఫ్లాట్ అవ్వాలి కష్టం కదా.
అదే మీరు ఎలా చేస్తారు, ఎలా ఫ్లర్ట్ చేస్తారు?
ఫ్లైట్ అంటే మన ఫ్లైట్ అంటే మన ఏముంటుంది, మన అందంగా ఉన్నాం,
ఇందులో నీకేమర్థమైందిరా?
అబ్బా!
అందంగా ఉన్నాం అనుకో,
ఆ, మీరు అందంగా ఉంటే
మనం అందం లేకపోయినా పర్లేదు, అబ్బాయి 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 ఏం చేస్తారు, అబ్బాయి ఆ క్యారెక్టర్ ఏంటని తెలుసుకుని మనం ఫ్లాట్ చేస్తాం.
ఆ, అబ్బాయి క్యారెక్టర్ ఏంటని ఫ్లర్ట్ చేస్తారు. మీరు అబ్బాయే కదా, మళ్ళీ అబ్బాయి క్యారెక్టర్ ఏంటి?
కాదు, మేము అబ్బాయిలమే, మేము అబ్బాయిలమే,
ఏంటి మమ్మీ ఎవడీడు?
కానీ మీరు ఫైట్ చేయాలంటే మా అందం అందం కాదు, పులిహోర బాగా కలిపి వేస్తే ఏమవుతుంది?
అదే ఎలా పులిహోర కలుపుతారు అని అడుగుతున్నా.
అది మీ పులిహోర అంటే మీరు చాలా అందంగా ఉన్నారు, మీరు చాలా స్వీట్గా ఉన్నారు, మీరు ఏం చేస్తారని మీ మీ స్మైల్ చూస్తే బతికేయచ్చు అని అంటే పులిహోర కలుపుతారు.
నువ్వు కూడా
ఇప్పుడు అదే కదా చాలామంది అలా ఫ్లర్ట్ చేస్తారు.
అలా ఫ్లర్ట్ చేస్తారు. మీరు అలానే చేస్తారా?
మేము మాకు అలాంటివి లేదు, కొంతమంది మా ఫ్రెండ్స్ వల్ల నేను చూసాను, అంతవరకు నాకు తెలుసు.
మ్మ్. సరే, అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
అమ్మాయిలు అందంగా ఉన్నారంటే ఎవరు చెప్పుడు, అమ్మాయిలు అందంగా ఉండరు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఆ అందం వల్లే, అబ్బాయిలు అందం వల్లే వాళ్ళు అందంగా ఉన్నారు అంతే.
ఏంటి అబ్బాయిలు అందం వల్ల అమ్మాయిలు అందంగా ఉన్నారా? బాబాయ్ నేను ఎప్పుడు వినలేదు ఇది. అసలు అబ్బాయిలు అందంగా ఉంటారా?
ఓ దీనాసాలు.
ఎందుకున్నాడు
ఏమో నాకు అనిపించట్లేదు అలా.
మహేష్ బాబు అందంగా లేడా?
మహేష్ బాబు, ఆ మహేష్ బాబు హీరోని వదిలేయండి, హీరోస్ని.
అబ్బాయిలు కూడా అందంగా ఉంటాడు. అదే మహేష్ బాబు.
ఏమో మరి అంత అనిపించట్లే.
ఆ కుర్చీని మడతబెట్టి మడతబెట్టి మడతబెట్టి.
అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
అవునా? ఇంటికి ఇంటికాడమ్మ ఇంటికాడ వేరేలాగా ఉంటాడు, కానీ బయటకు వచ్చాక తెలుస్తుంది.
అవునా? ఆ.
ఇంటికాడమ్మ వేరేలాగా కనపడతారు, బయటకు వచ్చాక కదా మొత్తం ఇంటికాడమ్మ కొంచెం వేరేలాగా ఉంటారు, బయటకు వస్తే ఫుల్ పౌడర్ ఫుల్ పౌడర్
ఎలా ఇంట్లో ఎలా?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఉమ్.
అట్లని.
అవునా? సరే, ఇంకెలాంటి టైంలో అంటే అమ్మాయి ఎప్పుడు నీకు అందంగా కనిపించింది? ఏ అమ్మాయిని ఎప్పుడైనా అందంగా కనిపించిందా?
లేదు.
ఎప్పుడు ఎప్పుడూ అనిపించలేదు.
ఏ
మీరు అమ్మాయిలు చూడలేదా లేదంటే ఏంటి?
అది నేను చూడలేను కూడా,
చూడలేదు. అమ్మాయిలే మీరు చూడలేదు, మీరు చూడలేదు.
నేనేం చూడలేదు.
మీకు ఐస్ లేవా? ఐస్ మీరు బ్లైండ్ అండి, మీ ఫ్రెండ్ చెప్తున్నారు. అవునా?
అలాంటి క్వశ్చన్
మరి అమ్మాయిని చూడకపోవడం ఏంటండి?
ఏ
సరే, ఒక టంగ్ ట్విస్టర్ ఇస్తాను, అది చెప్పండి.
అలాంటి అలాంటి క్వశ్చన్ కానీ నువ్వు
ఏ క్వశ్చన్ కాదు, నేను చెప్పేది మళ్ళీ చెప్పాలి, ఓకేనా?
ఓకే ఓకే.
కప్ప పక్కన కప్ప.
కప్ప పేరు కప్ప.
నేను చెప్తాను, ఇంకా నేను చెప్పేనా లేదు.
ఓకే.
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
కప్ప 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 కూడా కప్ప, కిప్పలక కిప్ప. కప్ప పేరు కప్ప, కిప్పలక కుప్ప,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కిప్పలక కుప్ప. కష్టం.
ట్రై చేయి,
కప్ప కక్క కప్ప. నాకు వస్తారక్క, నాకు వస్తారక్క.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
Serious serious serious.
అస్సలే
ట్రై చేయండి. నార్మల్ ట్రై చేయండి.
అలాంటి కాదు కానీ కప్ప కప్ప కిప్పలక కిప్ప అని ఉంటా బాగుంటుంది.
చెప్పు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
మీకు వచ్చింది మీరు చెప్పొద్దండి, నేను చెప్పేది మీరు చెప్పండి. కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
కప్ప కక్క నాకు వస్తలేదు.
కప్ప పక్కన కప్ప.
కప్ప కక్క కప్ప, కప్పలక కప్ప, కప్పలక కుప్ప.
Okay, pink lorry yellow lorry.
Pink lorry yellow lorry.
ఫాస్ట్గా అనాలి.
ఫాస్ట్గా ఎవడ
అనండి.
పింక్ లారీ ఎర్ర లారీ అంతే కదా. పింక్ లారీ ఎర్ర లారీ.
ఎర్ర కాదు, yellow.
Yellow.
Pink lorry yellow lorry.
Pink lorry yellow lorry. చాలా.
Thank you, thank you sir. Hi,
Hi, how are you?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
How are you?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Fine, how are you?
I am okay అండి.
Okay okay, మీ పేరు?
నా పేరు సన్నీ.
సన్నీ. ఓకే, funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
ఓకే. ఏమైనా గిఫ్ట్ ఇస్తారా? ఏమైనా గిఫ్ట్ ఇస్తారా? చెప్తే
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
గిఫ్ట్ ఏమైనా ఇస్తారా?
చెప్తే చెప్తే ఆన్సర్ చెప్తా.
ఓకే.
ఫైనల్లో.
Okay okay.
సరే, అ- అబ్బాయిలు అమ్మాయిలను ఎలా ఫ్లర్ట్ చేస్తారు?
ఫ్లవర్స్ ఇచ్చి, గిఫ్ట్స్ కొనిచ్చి, షాపింగ్ తీసుకుని వెళ్ళి, బైక్ మీద రైడింగ్ తీసుకుని వెళ్తారు. సో అలా.
అలా ఫ్లర్ట్ తీసుకొని వెళ్తారు, అది ఫ్లర్టింగా?
ఆ, అంతే మరి. అంతే కదా. కొంతమందికి ఏంటంటే ఆ, ఆ, తిరుగుడు అంటే ఇష్టం ఉంటుంది. కొంతమందికి ఏమో గిఫ్ట్ ప్రజెంటేషన్ ఇవ్వడం అంటే ఇష్టం ఉంటుంది. అలా.
ఓకే, లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా?
హ్మ్. లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అయితే better.
Love come arrange.
Yeah!
ఎందుకలా? Either love or arrange అనట్లేదు.
ఆహ్, yeah! Starting
లవ్ కమ్ అరేంజ్ అంటున్నారు ఎందుకు?
సో, నేనైతే అలాగే ప్రిఫర్ చేస్తాను. Because ఆహ్, లవ్ అంటే ఒకరి గురించి ఒకరికి అర్థమవుతది. ఆఫ్టర్ మనకి ఫ్యూచర్‌లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా లవ్ మ్యారేజ్ అయితే సపోర్ట్ చేయరు ఫ్యామిలీస్. ఈ ఫ్యా వాళ్ళ ఫ్యామిలీ అబ్ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ అయినా, అమ్మాయి ఫ్యామిలీ అయినా. సో, ఇదనుకో సపో ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్ ఉంటది.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
మనం ఒప్పిస్తే అవుతుంది కదా! అంటే లవ్ మ్యారేజ్‌లో కూడా పేరెంట్స్‌తో బా మాట్లాడి ఏదైనా చేస్తే.
కానీ అరేంజ్ మ్యా ఆహ్, అరేంజ్ మ్యారేజ్ అంత ఉండదు కదా దీంట్లో. అంత సపోర్టింగ్ ఉండదు కదా!
అంటే అరేంజ్ మ్యారేజ్ అయితే వాళ్ళు సపోర్ట్ వాళ్ళు తీసుకొచ్చి చేస్తారు కాబట్టి సపోర్ట్ ఉంటుందంటారా?
సపోర్ట్ ఖచ్చితంగా ఆ! మనము అంటే వాళ్ళ వాళ్ళకి మనం చెప్పకపోయినా గానీ వాళ్ళే తెలుసుకుంటారు కదా!
హ్మ్.
సో, ఇక్కడేందంటే ఆహ్, వంద శాతం సపోర్టింగ్ ఉంటుంది.
ట్రూ లవ్ ఉంటుందంటారా? అంటే ఈ జనరేషన్‌లో ఇప్పుడు ట్రూ లవ్ ఉందంటారా?
ఆహ్, I think ninety percent అయితే లేనట్లే.
తొంభై శాతం లేనట్టు.
లేనట్టు.
ఎందుకలా అనిపిస్తుంది?
జస్ట్ అంటే ఎంజాయ్‌మెంట్ చేస్తున్నారు, ఎళ్ళిపోతున్నారు. అట్లాగే ఉంది గానీ
Okay okay sir, okay sir.
ల లవ్ అయితే మాత్రం లేదు.
లవ్ అయితే లేదు.
లేదు.
ఎక్కడ మీ ఫ్రెండ్స్ గాని ఎప్పుడైనా చూసినప్పుడు అనిపించలేదా?
లేదు. అంటే యాక్చువల్‌గా నేను ఆహ్, నాది బీటెక్ అయిపోయింది. నేను చూస్తున్నాను కదా! లాస్ట్ నాలుగు ఇయర్స్ నుంచి. సో, నాకైతే ఎక్కడ అనిపించలేదు.
ఎక్కడ అనిపించలేదు.
లేదు.
ఓకే.
వందలో పది శాతం అయితే ఆహ్, పర్ఫెక్ట్‌గా ఉ ఉంటుంది. Both sides. Maximum ninety percent ఏందంటే జస్ట్ టైమ్ పాస్ అంతే.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఓకే. ఎక్కువ కోపం ఎప్పుడొస్తుంది? అబ్బాయిలకి గాని, అమ్మాయిలకి గాని?
ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఫోను చేసినప్పుడు ఫోను బిజీ వస్తున్నా, లేదు అంటే
అలా ఫేస్ చేసారా మీరెప్పుడైనా? ఎవరితో అయినా సరే?
అంటే ఎవరైనా ఫేస్ చేస్తా ఉంటారు అటువంటియన్నీ. అంటే మనకిష్టం వచ్చినోళ్ళు మనకి ఫోను చేసినప్పుడు ఫోను లిఫ్ట్ చేయకపోయినా గానీ, లేదు బిజీ వచ్చినా ఇలాంటప్పుడు అలాగే అనిపిస్తది.
హ్మ్. ఇంకా ఎలాంటి సిట్యుయేషన్స్‌లో?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏదైనా ఎమర్జెన్సీ సిట్యుయేషన్ ఉంటది కదా! అలాంటప్పుడు ఫోను చేసినప్పుడు ఎత్తపోయి ఎత్తపోతే అలా ఉంటది.
హ్మ్. సరే. మీకు టంగ్ ట్విస్టర్ ఇస్తాను. అది మీరు చెప్పండి.
ఆ! ఓకే.
సరేనా? కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
ఫాస్ట్‌గా చెప్పాలి.
చిటికలే.
ఫాస్ట్‌గా చెప్పండి.
How many times? How many times?
మీరు చెప్పండి. నేను స్టాప్ అనే వరకు.
ఓకే. ఓకే. కప్ప పక్కన కప్ప, కప్ప పక్క సారీ.
దేనికండి వీళ్ళు?
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప. కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప. కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
నీ బొందరా, నీ బొంద.
ఓకే.
అనండి.
ఇంకానా? నేనింకా తినలేదండి. నేనింకా తినలేదండి.
Don't worry, don't worry.
D G P Mahender Reddy నా క్లాస్మేట్ రా బామ్మర్ది.
ఓకే. కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప. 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 కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
ఓకే. సరే.
ఇంకొకటి ఇస్తాను అనండి. ఆరు నాలుగు ఇరవై, టేబుల్ కాదు ఇది, జస్ట్ నార్మల్గా.
ఓకే. ఓకే.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
ఏదో తేడాగా ఉందేంటి?
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అ- అరవై నాలుగులు two forty, sorry two forty అంతే కదా? సారీ, మళ్ళీ వన్ సెకండ్.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
ఓకే.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
సార్ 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 ఏంటి సార్ అది?
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
ఫాస్ట్.
ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగులు ఇరవై.
నాలుగులు కదా, ఆరు నా-
ఆరు నాలుగులు ఇర- ఆ, ఉమ్. అయిపోయింది కదా.
అనండి.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఓకే. ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, ఆరు నాలుగు అరవై నాలుగులు ఇరవై.
అరే ఏంట్రా ఇది?
చెప్పండి.
లేదు, కొంచెం కన్ఫ్యూజ్ పడుతున్నా మ్యామ్.
ఆ, సరే చెప్పండి.
వన్స్ అగైన్ ఒకసారి చెప్పండి. ఆ- ఆ- ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై.
మళ్ళీ రిపీట్ చేయాలి. అరవై నాలుగు ఇరవై.
ఉమ్. ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై నాలుగు ఇరవై. ఆరు నాలుగు ఇరవై, ఇరవై నాలుగు అరవై, అరవై ఇరవై ఉమ్, అరవై నాలుగు ఇరవై.
ఓకే సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతాను. సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు, ఏంటది?
సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు. ఏదో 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 గుర్తు గుర్తొస్తుంది.
గెస్ చేయండి. రమ్మని చెప్పండి.
<laughs> వస్తూ ఉంది, ఆన్ the వేలో ఉంది. One minute.
ఉంది కదా,
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎంత టైం పడుతుంది అడగండి.
మేబీ చెప్పలేం కదా, రావాలి కదా దగ్గరికి, ట్రాఫిక్ ఉంటుంది.
ఆహా.
కర్రపుల్ల కాదు కదా. స్తంభం ఆ, ఎక్కుతాం కదా.
నేను క్వశ్చనే స్తంభం అని అడిగాను.
స్తంభం ఎక్కలేరు దిగలేరు.
థింక్ చేయండి.
లేదండి.
ఐడియా రావట్లేదా?
లే
ఏదైనా థింక్ చేయండి, ఏదో ఒక ఆన్సర్ ఇవ్వడానికి.
అది అవదమ్మా.
కర్రపుల్ల.
ఇప్పుడు చెప్పారు కదా కాదన్నాను,
స్తంభం అన్నారు కదా ఇందాక.
అంటే సన్నగా ఉంటుంది అని అర్థం అనమాట.
ఎక్కలే. ఆ, okay. Maybe I don't think.
ఏం గుర్తు రావట్లేదు.
లేదండి.
సరే, current wire.
Okay. Yeah రి
Thank you, thank you so.
Shock అయ్యావా?